newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం గొట్ట గ్రామంలో ప్రధానమంత్రి జన్మన్ హాస్టల్ బిల్డింగ్ శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మామిడి గోవిందారావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానమంత్రి జన్మన్లో భాగంగా నాలుగు హాస్టల్ భవనాలు మంజూరు అయితే అందులో పాతపట్నం నియోజకవర్గానికే రెండు కేటాయించడం జరిగింది. ఈరోజు రెండు వందల ముప్పై లక్షలు రూపాయలు అంచనా వ్యయంతో పాతపట్నం నియోజకవర్గంలో హిరమండల మండలం గొట్ట గ్రామంలో పీఎం జన్మన్ హాస్టల్ భవనం నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు మాట్లాడుతూ గిరిజన విద్యార్థులకు ఇది ఒక మంచి అవకాశం అన్నారు. నియోజకవర్గం అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తవజం వ్రజామి శరణం హరిం. నమః సంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తేర్యాయ చ క్రూర్యాయ చ నమః వార్యాయ చ వార్యాయ చ నమో ప్రసరణాయ చోత్కరణాయ చ నమో ఆతార్యాయ చ లాస్యాయ చ నమః సఖ్యాయ చ ఫేన్యాయ చ నమః శిఖత్యాయ చ ప్రవాహ్యాయ చ నమో హిరణ్యాయ చ ప్రభత్యాయ చ నమః కిగంతిలాయ చ కృష్ణవాయ చ నమో కవర్షిణేయ చ పులస్తయేయ చ నమ ఘోష్యాయ చ గృహ్యాయ చ నమస్తల్ప్యాయ చ కేశాయ చ నమః కాట్యాయ చ గౌహరేశాయ చ నమో హృదయాయ చ నివేష్ట్యాయ చ నమః వాగుం సవ్యాయ చ రజస్యాయ చ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహానేశ్వర దేవత వాస్తు పురుష లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమో నమః. ఆవాహితో భవ వరద ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఆపవుదంతు జీవసే దీర్ఘాయత్వాయ వర్చసే హృతకిరీణమన్యమానో మత్యం మత్యో జాహవీమి స్థిర.